హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 27వ అధ్యాయంలో ఇప్పుడు గీతా రహస్యం ఖపర్డే దంపతుల గురించి చెప్పుకుందాం. బ్రహ్మ విద్య అధ్యయనం చేసేవారిని బాబా ఎప్పుడూ ప్రేమించేవారు, ప్రోత్సహించేవారు. ఇచ్చట దానికి ఒక ఉదాహరణ ఇద్దాం. ఒకనాడు బాపు సాహెబ్ జోగ్కు ఒక పార్సిల్ వచ్చింది. అందులో తిలక్ రాసిన గీతా రహస్యం ఉంది. అతడు ఆ పార్సిల్ను తన చంకలో పెట్టుకుని మసీదుకు వచ్చాడు. బాబాకు సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు అది కింద పడింది. అదేమని బాబా అడిగారు. అక్కడే దాన్ని విప్పి బాబా చేతిలో ఆ పుస్తకం ఉంచాడు. బాబా కొన్ని నిమిషాలు పుస్తకాల్లోని పేజీలు తిప్పి తన జేబులో నుండి ఒక రూపాయి తీసి పుస్తకం పైపెట్టి దక్షిణతో కూడా పుస్తకాన్ని జోగునకు అందించారు. దీన్ని పూర్తిగా చదువు, నీకు మేలు కలుగును అన్నారు. ఖపర్డే దంపతులు. ఖపర్డేల వృత్తాంతంతో ఈ అధ్యాయాన్ని ముగిద్దాం. ఒకప్పుడు ఖపర్డే తన భార్యతో షిరిడీకి వచ్చి కొన్ని నెలలున్నారు. దాదాసాహెబ్ ఖపర్డే సామాన్యుడు కాదు. అమరావతిలో మిక్కిలి ప్రసిద్ధి చెందిన ప్లేడరు, మిక్కిలి ధనవంతుడు, ఢిల్లీ కౌన్సిల్లో సభ్యుడు, మిక్కిలి తెలివైనవాడు, గొప్ప వక్త. కానీ బాబా ముందర ఎప్పుడూ నోరు తెరవలేదు. అనేక మంది భక్తులు పలుమార్లు బాబాతో మాట్లాడారు, వాదించారు. కానీ ముగ్గురు మాత్రము ఖపర్డే, నూల్కర్, బూటి నిశ్శబ్దంగా కూర్చునేవారు. వారు వినయ విధేయత నమ్రతలో ఉన్న ప్రముఖులు. పంచదశిని ఇతరులకు బోధించగలిగిన ఖపర్డే బాబా ముందర మసీదులో కూర్చునేటప్పుడు నోరెత్తి మాట్లాడేవాడు కాదు. నిజంగా మానవుడు ఎంత చదివిన వాడైనా, వేద పారాయణ చేసిన వాడైనా బ్రహ్మజ్ఞాని ముందర వెలవెలబోతాడు. పుస్తక జ్ఞానం బ్రహ్మజ్ఞానం ముందు రాణించదు. దాదాసాహెబ్ ఖపర్డే 4 నెలలున్నాడు. కానీ అతని భార్య 7 నెలలు ఉంది. ఇద్దరూ షిరిడీలో ఉండటం వల్ల సంతోషించారు. ఖపర్డే గారి భార్య బాబా యందు భక్తి శ్రద్ధలు కలిగి ఉండేది. ఆమె బాబాను మిగుల ప్రేమించుచుండేది. ప్రతిరోజు 12 గంటలకు బాబా కొరకు నైవేద్యం స్వయంగా తెచ్చేది. దాన్ని బాబా ఆమోదించిన తర్వాత తాను భోజనం చేసేది. ఆమె యొక్క నిలకడ, నిశ్చల భక్తి బాబా ఇతరులకు బోధించాలని చూసేవారు. ఆమె ఒకనాడు మధ్యాహ్న భోజన సమయాన ఒక పళ్ళెంలో సాంజ, పూరి, అన్నము, పులుసు, పరమాన్నం మొదలగునవి మసీదుకు తెచ్చింది. గంటల కొద్దీ ఊరకనే ఉండి బాబా ఆనాడు వెంటనే లేచి భోజన స్థలంలో కూర్చుని ఆమె తెచ్చిన పళ్ళెంపై ఆకు తీసి త్వరగా తిన్నారంభించారు. శ్యామ ఇలా అడిగారు, ఎందుకీ పక్షపాతం? ఇతరుల పళ్ళాలు నెట్టివేస్తావు, వాని వైపు చూడనైనా చూడవు. దీన్ని నీ దగ్గరకు ఈడ్చుకొని తినుచున్నావు. ఈమె తెచ్చిన భోజనం ఎందుకు అంత రుచికరం? ఇది మాకు సమస్యగా ఉంది అన్నాడు. బాబా ఇలా బోధించారు. ఈ భోజనం యథార్థంగా మిక్కిలి అమూల్యమైనది. గత జన్మలో ఈమె ఒక వర్తకుని ఆవు. అది బాగా పాలిచ్చేది. అచ్చటి నుండి నిష్క్రమించి ఒక తోటమాలి ఇంటిలో పుట్టింది. తదుపరి ఒక క్షత్రియుని ఇంట్లో పుట్టి ఒక వర్తకుని వివాహమాడింది. తర్వాత ఒక బ్రాహ్మణుని కుటుంబంలో జన్మించింది. చాలా కాలం పిమ్మట ఆమెను నేను చూశాను. కావున ఆమె పల్లెం నుండి ఇంకా కొన్ని ప్రేమయుతము ముద్దలను తీసుకోనివ్వండి. ఇలా అనుచు బాబా ఆమె పళ్ళెం ఖాళీ చేశారు. నోరు చేతులు కడుక్కొని తేన్పులు తీయచు తిరిగి గద్దెపై కూర్చున్నారు. అప్పుడు ఆమె బాబాకు నమస్కరించింది. బాబా కాళ్ళను నొక్కుచుండేది. బాబా ఆమెతో మాట్లాడాలని చూశారు. బాబా కాళ్ళను తోముచున్న ఆమె చేతులను బాబా తోముటకు ప్రారంభించారు. గురు శిష్యులు ఒకరికొకరు సేవ చేసుకుంటాం చూసి శ్యామ ఇలా అన్నారు, చాలా బాగుంది. భగవంతుడు భక్తురాలు ఒకరికొకరు సేవ చేసుకుంటా మిగిలి వింతగా ఉంది. ఆమె యథార్థమైన ప్రేమకు సంతోషించి బాబా మెల్లగా మృదువైన ఆకర్షించు కంఠంతో రాజారాం అను మంత్రాన్ని ఎల్లప్పుడూ జపించమనుచు ఇలా అన్నారు. నీవిట్లు చేసినచో నీ జీవితాశయం పొందెదవు, నీ మనస్సు శాంతించును, నీకు మేలగును. ఆధ్యాత్మికం తెలియని వారికి ఇది సామాన్య విషయం వలె కనిపిస్తుంది, కానీ ఇది అట్లు కాదు. అది శక్తిపాతం, అనగా గురువు శిష్యునకు శక్తి ప్రసాదించుట. బాబా యొక్క మాటలు ఎంత బలమైనవి, ఎంత ఫలవంతమైనది. ఒక్క క్షణంలో ఆమె హృదయంలో అవి ప్రవేశించి స్థిరపడ్డాయి. ఈ విషయాన్ని గురువునకు శిష్యునకు గల సంబంధాన్ని బోధిస్తున్నది. ఇద్దరూ పరస్పరం ప్రేమించి సేవ చేసుకోవాలి. వారిద్దరికీ మధ్య భేదం లేదు. ఇద్దరూ ఒకటే, ఒకరు లేనిదే మరి ఒకరు లేరు. శిష్యుడు తన గురువును పాదాల మీద శిరస్సును తన పాదాల మీద పెట్టుట బాహ్య దృశ్యమే, కానీ యథార్థంగా వారిరువురు లోపల ఒక్కటే. వారి మధ్య భేదం పాటించేవారు పక్వానికి రానివారు, సంపూర్ణ జ్ఞానం లేనివారు. 27వ అధ్యాయం ఇంతటితో సంపూర్ణమైంది. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి భక్తిపరమైన విషయాల కోసం, సచ్చరిత్ర కోసం, లలిత అమ్మ మహిమల కోసం, ప్రతి ఒక్క ఆధ్యాత్మిక విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, keep watching.